అయినా నేను అప్పటికి మౌనం దాల్చి ఎన్నికల నిబంధనలు కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఉద్యోగుల్లో ఒక చైతన్యం తీసుకురావాలి, భయానికి భయ ఆ ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి భయం, ఆ ప్రభుత్వానికి తాబేదారులుగా అంటగాగినటువంటి ఏపీఎన్జిఓ సంఘం, ఆనాటి సెక్రటరియట్ అసోసియేషన్ సంఘాలు భజన చేస్తూ వాళ్ళు ఉద్యోగ సంఘ సహచర ఉద్యోగ సంఘాల మీద చర్యలు తీసుకోవాలంటూ ఆ ప్రభుత్వానికి ఒత్తాసు పలికితే ఉద్యోగులందరూ భయపడిపోయి నా కుటుంబాన్ని కానీ నా భార్యని కానీ నేను నా బెయిల్ పిటిషన్ తిన్నామా లేదా, చచ్చామా బతికామా అని కూడా నాలుగు నెలలు నేను రోడ్డు మీద పడుకున్నానా, ఫుట్పాత్ మీద పడుకున్నానా, పార్కుల్లో పడుకున్నానా, రైల్వే స్టేషన్లో పడుకున్నానా కూడా అడగడానికి కూడా ఎవరు వచ్చి పలకరించడానికి సాహసం చేయని ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తే మనస్సాక్షిని నమ్ముకొని ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పాలన రావాలంటే ఎవరో ఒకళ్ళు ఈ నిశ్శబ్దాన్ని ఛేదించాలనే ఉద్దేశంతో కలిసి వచ్చే గుప్పెడు మంది నాయకుల్ని కలుపుకొని మేము ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత అయితే ఎన్నికల సంఘం నియంత్రణలో ఉంటాం, వీళ్ళకెవరికి అధికారం ఉండదు కాబట్టి పోలీసులకి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఎప్పుడైతే నా ఆ చైతన్య ప్రస్థాన కార్యక్రమాలు విజయవంతం అయినాయో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లాల్లో వందల వేల మంది ఉద్యోగస్తులు ఎప్పుడైతే తరలొచ్చారో, ఆఖరికి కడప జిల్లాలో నేను సమావేశం పెడతానని సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఆ కడప జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో కడపలో సమావేశం జరగ ప్రతి చోట సమావేశాలు జరపనీయకుండా ఈ తాబేదారు సంఘాలతో మా మీద ఎన్నికల నిబంధనలు ప్రవర్తనావళికి ఉల్లంఘిస్తున్నామని చెప్పి నా మీద పిటి election కమిషన్కి కంప్లైంట్లు పెట్టించి నోటీస్ ఇమ్మంటే ఏ అధికారి నోటీస్ ఇవ్వకుండా ఓరల్గా ఓరల్గా పోలీసులతో మా సమావేశాలు డిస్టర్బ్ చేసేటువంటి బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. అయినా మేము ఎక్కడా తగ్గకుండా ధైర్యంగా సమావేశాలు జరిపాం. చివరికి కడపలో నా సమావేశం ముందు రోజు ఆనాటి ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి దొడ్డిదారిన దొంగతనంగా ఐఏఎస్ అధికారి అయినటువంటి ధనుంజయ రెడ్డి ధనుంజయ రెడ్డి అనే అధికారి, ఆయన అసలు ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రూప్ వన్ అధికారిగా ఏనాడు పరీక్ష రాయలేదు, ఎంపిక కాలేదు, ఈ రాష్ట్ర ఈ సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ కాలేదు. ఎక్కడో డయ్యూ డామన్ అనేటువంటి సర్వీసులో సెలెక్ట్ అయ్యి నాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వీసులోకి దొంగతనంగా అబ్జర్వ్ అయిపోయి తర్వాత రోసయ్య గారి టైంలో జగన్మోహన్ రెడ్డి గారి పైరవి వల్ల కన్ఫర్డ్ ఐఏఎస్గా ఐఏఎస్ అధికారి అయిపోయినారు. ఆయన ఎట్టి పరిస్థితి ప్రతి చోట సూర్యనారాయణ మీటింగులు చాలా ప్రభావవంతంగా జరుగుతూ ఉన్నాయి.
ఉద్యోగులు చైతన్యం అవుతా ఉన్నారు. ఉద్యోగులే కాదు, ఆ అది సామాన్య ప్రజల్ని కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి అతన్ని కడప వెళ్ళనీయకుండా నిలువరించమని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో నిలువరించాలని నా మీద మరల ఇంకో కేసు పెడితే దానికి కూడా మేము భయపడలా. కానీ ఈ గిరిజాశంకర్ అనే ఐఏఎస్ అధికారి జూన్ రెండు వేల ఇరవై మూడులో నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు ఈ రోజు వరకు ఒక మెమో కూడా ఇవ్వకుండా సడన్ గా మళ్ళా ఒకే రోజు మూడు ఆర్డర్లు ఇచ్చాడు. నేను కడప వెళ్లే ముందు రోజు ఏమని, ఒకటి నా సస్పెన్షన్ మళ్ళా ఇంకో ఇండెఫినెట్గా ఎక్స్టెండ్ చేసేస్తున్నామంటూ, మరొకటి నేను ఊరు దాటి వెళ్ళకూడదంటూ, అసలు నేను ఊరు దాటి వెళ్ళకూడదంటూ వెళ్తే నా మీద మళ్ళీ ఇంకో కేసు పెడతామంటూ మూడు ఉత్తర్వులు ఇచ్చాడు. ఈరోజు నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఏ నిబంధన ప్రకారం ఉద్యోగుల క్రమశిక్షణా చర్యలు నియంత్రించేటువంటి ఏ నిబంధన ప్రకారమైనా నన్ను సస్పెన్షన్లో పెట్టడానికి అధికారం ఉందేమో కానీ నేను ఊరు దాటి వెళ్ళొద్దని ఒక ఆర్డర్ నియంత్రించేటువంటి ఆర్డర్ ఇచ్చే అధికారం ఆ కమిషనర్కు ఉందా, ఆ గిరిజాశంకర్కి? అంత మాత్రం చట్టం మీద అవగాహన లేనోడు ఐఏఎస్ అధికారిగా పనికొస్తాడా? తక్షణం అతని మీద అతని డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ రకంగా నాటి ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు చెప్పినట్టుగా, అలాగే మరొక అంశం, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో, he is the chief executive of the administration, administration head అయిన జవహర్ రెడ్డి గారు మీ ఆయన ఆధ్వర్యంలోనే ఒక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కటింగ్ ఆధారంగా శాఖాపరమైన విచారణ జరుపుతూ దానిలో సడన్ గా అర్ధాంతరంగా ఒక క్రిమినల్ కంప్లైంట్ నా మీద ఇప్పించేసి నా పేరు పెట్టేసి చర్య తీసుకున్నవారు. అయ్యా, మీ మీద అనేక పేపర్లో ఆరోపణలు వచ్చినప్పుడు మీ మీద కూడా విచారణ, అదే రకమైన విచారణ జరగాలి కదా. ఈ రాష్ట్రంలో ఉద్యోగి అంటే సివిల్ సర్వీసెస్ లో అటెండర్ అయినా చీఫ్ సెక్రటరీ అయినా ఒకటే కదా, ఒకటే క్రమశిక్షణ నియమావళి వర్తిస్తుంది కదా. మరి మా మీద అప్లై చేసిన విధానమే మీ మీద కూడా అప్లై చేయాలి. కాబట్టి జవహర్ రెడ్డి గారి మీద ఆ పేపర్లో వచ్చినటువంటి అడ్వర్స్ న్యూస్ క్లిప్పింగ్స్ మీద విచారణ జరిపించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే రకంగా వాణిజ్య పనుల శాఖలో ఒక ఎక్కడో ఆకాశరామన ఉత్తరం మీద చిన్న పేపర్కి జిల్లా ఎడిషన్ పేపర్లో ఒక న్యూస్ ఐటెం వచ్చిందని ఈ మొత్తం వ్యవహారాన్ని ఇనిషియేట్ చేసినటువంటి ప్రభుత్వం అదే పేపర్లో హెడ్లైన్స్లో వరుసగా ఆరు రోజుల పాటు ఆరు రోజుల పాటు ఆంధ్రజ్యోతి పేపర్లోను, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఛానల్లోను, ఇతరత్రా ఇంకొక రెండు మూడు ఛానల్స్లో అన్నిట్లో కూడా ఐదు వందల కోట్ల మేరకు అక్రమాలు జరిగినాయి వాణిజ్య పనుల శాఖలో అని చెప్పి మరి అనే వాణిజ్య పనుల శాఖలో నొక్కేశారంటూ అనేక రకాల కథనాలు సాక్ష్యాధారాలతో సహా వస్తే వీటిని లోకాయుక్తకి ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు ఫామ్లో ఫార్మేట్లో లేదని చెప్పి దాన్ని తిరస్కరింపజేసి ఈ రోజు వరకు ఎందుకు చర్య తీసుకోలేదు? ఒకవేళ ఈ పత్రికా కథనాలు తప్పైతే అప్పటికే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి విధాన నిర్ణయానికి మార్పు చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదన్నా పేపర్లో, పత్రికల్లో కానీ, మీడియాలో కానీ, ప్రభుత్వం మీద కానీ, అధికారుల మీద కానీ యాడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ వస్తే వాటిని సంబంధిత సెక్రటరీ విచారణ చేసి తప్పైతే తప్పు చేసిన అధికారుల మీద చర్య తీసుకోవాలా, లేకపోతే ఆ తప్పుడు వార్త ప్రచురించిన పత్రికా యాజమాన్యం మీద చర్య తీసుకోవాలని ఒక విధానపరమైన నిర్ణయాన్ని జీవోనిచ్చారు. మరి సంవత్సరం గడుస్తున్న ఈ అధికారుల మీద చర్య తీసుకున్నారా, ఆంధ్రజ్యోతి మీద చర్య తీసుకున్నారా? ఈ రెండూ చేయలేదంటే ఏమిటి దీని అర్థం?